చిత్తూరు జిల్లా గంగవరం మండలం కలవటూరు పంచాయతీ హెచ్డబ్ల్యూ ఇక్కడ సల్లాపురం గుడి విగ్రహ ప్రతిష్ఠ కోసం అన్నగారైనటువంటి శివశంకర్ అన్న గారిని ఆహ్వానించినాము.
గంగవరం మండలం కలవటూరు పంచాయతీ చేరిన గ్రామ సల్లాపురమ్మ గారి గుడికి విగ్రహం చేయించాలని శివశంకరన్న గారు చేపిస్తామని కోరి ప్రార్థిస్తున్నారు.
ఆ మహాతల్లి విగ్రహ స్థాపన జరగాలని చెప్పని ఊరు గ్రామస్తులందరూ అడిగినారు. ఇది ఏ జన్మంలో ఈ ఊరికి నాకు, ఈ గుడికి, ఆ మహాతల్లికి నాకు ఏ రుణం ఉందో తెలీదో, విగ్రహాన్ని అయితే తప్పకుండా వచ్చేసి అయినంత తొందరలో అన్నోళ్ళందరూ ఆధ్వర్యంలో తప్పకుండా వచ్చేసి నిర్మాణం జరగాలి.
నా జీవితాన్ని ఎక్కడగా ఖర్చు పెట్ట బాధపడేది ఏం లేదు స్వామి, భగవంతుడు ఇచ్చింది.
తప్పకుండా. ఈరోజు కలగటూరు గంగవరం మండలం సల్లాపురమ్మ గుడి బైరెడ్డిపల్లిలో మా మండల ప్రెసిడెంట్, బైరెడ్డిపల్లి మండల ప్రెసిడెంట్ రామన్న వాళ్ళ ఊర్లో ఉండే సల్లాపురమ్మ గుడి, కొత్తింట్లో ఉండే సల్లాపురమ్మ గుడి ఈరోజు ఈ కలగటూరులో కూడా అదే సల్లాపురమ్మ గుడి ఉంటుంది. గత నెల రోజుల ముందరేమో నేను వచ్చింటి, వచ్చి ఆ మహాతల్లి దగ్గర, అమ్మా ఈ విగ్రహానికి నా వల్ల అయినంత వరకు శక్తి ప్రసాదించు, నేను విగ్రహాన్ని పెట్టే ఒక భాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి వెళ్ళిపోతే, పుడత బోసి గుద్దును పుట్టినా ఏమీ లేదు. కోట్లు ఆస్తులు పాస్తులు ఇవన్నీ ఏడా అంటే ఆ మహాతల్లి కనుకరిస్తే వస్తుంది, లేకపోతే లే. 20,000 ఇస్తా ఉన్నానంటే, 50,000 ఇస్తా ఉన్నానంటే ఆయమ్మ శక్తి ఇస్తే నేను ఇచ్చేకైతుంది, ఆయమ్మ ఇవ్వకపోతే నేను ఎందుకు ఇచ్చేకైతుంది? నాకు యాక్టింగ్గా వస్తుంది. మనకేం ప్రింటింగ్ మిషన్ ఏమన్నా ఉంటే కొట్టచ్చు, కానీ ప్రింటింగ్ మిషన్ లేదు కాబట్టి ఆ మహాతల్లి శక్తిని ఇచ్చింది. మార్నింగ్ ఏదో కార్యానికి పోతా ఉన్నాను, కలగటూరు ఇంకా ఫోన్లు 2 ఫోన్లు వచ్చా. ఇట్లా చూసుకుంటే, అమ్మా ఈ కార్యం జరిగితే చాలా పెద్ద కార్యం, ఇది జరిగితే గుడి విగ్రహము రెడీ చేస్తానమ్మా అంటే, పోయిన తక్షణమే ఏ ఎడవట్టు లేకుండా అద్భుతంగా అమోఘంగా పెద్ద కార్యము జరగదనుకున్నటువంటి కార్యం జరిగిపోయాయి. అప్పుడు అనుకుంటే ఇంటికి పోయి భోజనం తినలా, మొబైల్ కూడా మర్చిపోయినా, నేరుగా కారు ఎత్తుకొని వచ్చి కాసేపు నిద్ర చేసి తెల్లవారుతో నిద్ర లేస్తానట్లే మహాతల్లి దగ్గరకు వచ్చి మీకు డబ్బు ఇచ్చిన. రేపే ఇక్కడ పోయి ఆడ కట్టేయండి.
రేపు తెల్లారితో.
ఆ తల్లి మంచి రూపవంతమైన విగ్రహాన్ని 10 లక్షల మంది ఇక్కడికి వచ్చి పోవాల, కోట్ల మంది వచ్చేసి ఇక్కడికి వచ్చి పోవాల.
అవును.
పంట పొలాల మధ్యలో, పంట పైన మధ్యలో ఆ తల్లి వెలిసింది. చాలా శక్తివంతమైన దేవత.
ఏమన్నా? కాబట్టి
అందరికీ తెలుసు స్వామి, అది వచ్చిన వాళ్ళకే తెలుసు.
కాబట్టి తప్పకుండా. కాబట్టి ఆ మహాతల్లి విగ్రహం నా చేతుల మీదుగా తీసి వల్లని మీ అందరి చేతుల మీద ప్రతిష్ఠ జరగాలని చెప్పి ఉండాలి.
సరే.
తప్పకుండా వచ్చేసి ఈ రోజే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. మన గుళ్ళు ప్రతి ఊళ్ళలో అఖండ జ్యోతి వెలిగే రోజులు రావాల. ఇదే నల్లగుట్లపల్లిలో అఖండ జ్యోతి 24 గంటలు వెలుగుతూ ఉంటుంది. మీరు రాత్రి 12 గంటలకు పోతే అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది నల్లగుట్లపల్లిలో. ఏదైతే మా ఊరు నల్లగుట్లపల్లిలో అఖండ జ్యోతి వెలుగుతూ ఉందో అట్లాంటి అఖండ జ్యోతి గుడి ముందర పెట్టి వల్ల ఒక 20 లీటర్లు నూనె పోసేస్తే నెల రోజులు మండుతుంది. రోజుకి లీటర్ నూనె తాగుతుంది. 30 లీటర్ నూనె పోయినా పర్వాలేదు, రాత్రి బౌళ్ళు అఖండ జ్యోతి వెలుగుతుంది. హిందూ ధర్మం చాలా గొప్పది, కానీ హిందూ దేవాలయాలు పూజలు నోచుకోలేదు, పూజలు చేసే వాళ్ళు లేరు. అదే మన భారతదేశం కాకుండా ఇతర దేశాల్లో ఉండే హిందువులందరూ తెల్లవార్త లేస్తా ఉంటే పూజలు చేస్తూ ఉన్నారు, పరుగులు పెట్టి దేవస్థానాలకు పోయి మొక్కుతా ఉన్నారు. కానీ మన ఊర్లో ఎంతమంది పూజ చేస్తూ ఉన్నారు ప్రతిరోజు, ఎంతమంది దేవస్థానంలో మొక్కుతా ఉన్నారు ప్రతిరోజు, ఎంతమంది భజనలు చేస్తూ ఉన్నారు, ఎంతమంది రామాయణము మహాభారతము వీటిలన్నింటినీ చదువుతూ ఉన్నారు. హిందూ ధర్మాన్ని మొత్తం మంట కలిపేస్తా ఉన్నాం మనం భారతదేశంలో. మనం ఇది హిందూ ధర్మం అనేది చాలా గొప్పది. హిందూ ధర్మము బాగుపడాలంటే తప్పకుండా మనం అందరూ ప్రతి గుళ్ళు, ప్రతి గోపురాలు, ప్రతి దాన్ని మన సంస్కృతిని మనం కాపాడుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ గుడిని ఇంకానే స్టార్ట్ కానీ మన శక్తి కొద్దీ మహాతల్లి విగ్రహం పెట్టేసి నువ్వు చెప్తివి ఆ మాండ్లు గీండ్లు చింతకాయ మాండ్లు అంతా కోసేసి అమ్మకు పెడదామని.
అవును స్వామి.
మహాతల్లి విగ్రహ రూపంలో ఉండదు, చింతకాయ మాండ్ల రూపంలోనో, మర్రి మాండ్ల రూపంలోనో, యాప మాండ్ల రూపంలోనో, మాండ్ల రూపంలోనో ఉంటుంది. ప్రకృతి రూపంలో దేవుడు ఉంటుంది కానీ విగ్రహ రూపంలో ఉండదు. కానీ మనం ముఖ్యదానికి ఒక అలంకారం చేసుకుంటున్నాం అంతే. కానీ ఆ విగ్రహంలో ప్రకృతిని చూసుకోవాలి మనం. ఆడొచ్చే కాయి గీయి అమ్మితే నూనె తీసుకొచ్చిపోయి చాలు, ఇంకా ఆమెకి ఏం అవసరంలే. ఒక దీపం వెలుగు, ఒక వెలుగు దీపం, అగ్నిదేవత సూర్య మహానుభావుడు ఏం పెద్దయా. కాబట్టి తప్పకుండా వచ్చేసి ఒక దీపాన్ని మనము పెడదాం. ఆ చింతకాయ అవి ఇవి అమ్మిందో లేదా మా ఎట్లా వాళ్ళు వీళ్ళెట్లా వాళ్ళు ఒక ప్యాకెట్ నూనె ఎత్తుకొచ్చి పోస్తారు. అఖండ జ్యోతి ఆరకుండా చూసుకోయడం అంతే నువ్వు చేయాల్సింది.
సరే
జ్యోతి ఆరకుండా చూసుకో, సరేనా? రోజుకు ఒకసారి వచ్చి బాగా ఒత్తి తిప్పి పెట్టేసి అంటించేస్తే 24 గంటలు మలగల.
నా జీవితం ఉండేదాకా తప్పని స్వామి.
తప్పకుండా. కాబట్టి ఇక్కడ నుండి ఒక సంస్కృతి అవలంబన కానీ, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు శక్తి లేకపోవచ్చు, మనమందరూ పేదవాళ్ళు అయ్యుండొచ్చు, కానీ ఆ తల్లి శక్తి ఇస్తుంది. ఈరోజు ఇచ్చిందా? ఆ రోజు ముక్కున్నప్పుడు ఏమీ లేదు. ఈరోజు ఆ మహాతల్లి ఇచ్చింది కాబట్టి ఇచ్చినాను కదా. ఏం పెద్దయా, ఏమి దొంగతనం చేయలేదు, ఎవరికి పోయి ఏమి ఇది చేయలే. మనము కష్టపడతా ఉన్నాం 24 గంటలు. ఏం పెద్దయా, 24 గంటలు కష్టపడతా ఉన్నాము, ఆ తల్లి శక్తి ఇస్తుంది. ఇంకా నాకు మన palamaneru నుండి ఏం పెద్దయా, ఈ గోవుల నుండి రోజుకి 20,000 లీటర్లు పాలు కావాలి నాకు. ఎన్ని లీటర్లు? 20,000 లీటర్లు ఒక్క రోజుకి మన palamaneru నుండి పాలు కావాలి నాకు.
సల్లాపురం తల్లికి ఇస్తలేదు.
ఇస్తుందా?
వస్తారు.
ఆ మహాతల్లి దగ్గర మళ్ళా ఒక ముక్కుబడి చేసుకుంటాను పెద్దయ్య.
సరే సరే.
నిన్న ఒక ముక్కుబడి చేసుకుంటే ఆ తల్లి కనుకరించింది. అందుకే ఈరోజు ఒక 50,000 రూపాయలు ఆ అమ్మని ఇంకా మనకు వచ్చింది. ఈ రోజు మళ్ళీ ఆ అమ్మ దగ్గర నేను అడుగుతా ఉన్నాను.
సరే స్వామి.
ఈ పంట పైర్ల మధ్యలో 20,000 లీటర్లు నాకు ఒక్క రోజుకి పాలు కావాల. palamaneru నియోజకవర్గం నుండి 20,000 లీటర్స్ పాలు కావాలా. ఆ మహాతల్లి దగ్గర ముక్కుబడి చేసుకుంటా ఉన్నాను. ఆ అమ్మ 20,000 కానీ లీటర్లు నాకు ఒక రోజుకి కానీ ఇస్తే, ఆ అమ్మ 20,000 లీటర్లు ఒక రోజుకి కానీ నాకు ఇస్తే, దాంట్లో వచ్చే సంపాదన మొత్తం ఒక్క రూపాయి ముట్టకుండా మొత్తం గుళ్ళన్నీ డెవలప్మెంట్కి చేసేస్తా.
తప్పకుండా
రైతులందరూ ఒకటి కాండి, మీరు కూడా అందరితో మాట్లాడండి. ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, చూసుకొని ఒక 20,000 లీటర్లు మనం పాలన చేస్తాను ఉత్పాదన చేసేదానికి ప్రణాళిక చేద్దాం.
మీరు ఎప్పుడు ఈవినింగ్ ఒక రోజు ఆలోచన సాయంత్రం మాకు ప్లాన్ చేసుకుంటే
మీరు ఒక రోజు రావాలి.
ఏ ప్లాన్లు లేవు, ఆటోమేటిక్గా 20,000 లీటర్లు కావాలా. 100 మందితో మాట్లాడుతూ ఉంటే ప్లాన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అందరూ కోరేది ఏమంటే
సరే,
మీ మా తారీఖు మేము చేస్తాం స్వామి, ఒక రోజు వచ్చి మాట్లాడు.
తప్పకుండా మాట్లాడతాం, తప్పకుండా మాట్లాడదాం, సరేనా?
ఈవినింగ్ ఎప్పుడో రోజు వస్తానే.
మహాతల్లి దగ్గర రెండో ముక్కుబడి చేసుకొని పోతా ఉన్నాను. ఆ అమ్మ సహకరించి 20,000 లీటర్లు ఓకే చేసిన తక్షణమే మొత్తం ఒక 100 మందితో వచ్చి ఆ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకొని మళ్ళా పోతాం. ఏం పెద్దయ్యా?
Okay sir.
సరే.